Welcome to PVR news. Macherla విద్యుత్ కార్యాలయంలో విద్యుత్ బిల్లులు చెల్లింపు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Superintendent of Engineering Pattipati Vijay Kumar, Executive Engineer Singaiah ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, విద్యుత్ బిల్లులు చెల్లించేందుకు వచ్చే మహిళలు, వృద్ధులు, చిన్నపిల్లలు బిల్డింగ్ పైకి ఎక్కడానికి వారు ఇబ్బంది పడుతున్నారని గమనించిన ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ సింగయ్య, ఏడీఏ రామయ్య వెంటనే అధికారుల దృష్టికి తీసుకువెళ్లి విద్యుత్ బిల్లులు చెల్లించేందుకు విద్యుత్ కార్యాలయంలో గ్రౌండ్ ఫ్లోర్ లో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఏఈలు, విద్యుత్ శాఖ సిబ్బంది పలువురు పాల్గొన్నారు.
చూడు చూడు, డి గారు చూడు, డి గారు. Okay sir.
Okay sir.
ఈరోజు మాచర్ల డివిజన్ ఆఫీస్ కాంపౌండ్ పరిధిలో నూతనంగా విద్యుత్ బిల్లు చెల్లింపుల బిల్లు కార్యాలయము. ఇంతకుముందు ఈ డివిజన్ ఆఫీసు కొత్తగా నిర్మించినప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఉండడం జరిగింది. దానివలన వృద్ధులు, మహిళలు, పిల్లలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటానికి వ్యక్తిగతంగా చూసిన తర్వాత దాన్ని కిందకు మార్చాలని ఒక తలంపు వచ్చింది. ఆ తలంపుతోడనే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అయిన సింగయ్య గారికి, అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్ అయిన రామయ్య గారికి, అదేవిధంగా ఏఏఓ చంద్రశేఖర్ చెప్పడం జరిగింది. వాళ్ళు వెంటనే దాన్ని ఆచరణలో పెట్టి అతి తక్కువ వ్యవధిలో కేవలం 10 రోజుల్లోనే కింద బిల్డింగ్ కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల మా యొక్క వృద్ధులు కానీ మహిళలు కానీ పైకి రావాల్సిన అవసరం లేదు. వాళ్ళ కోసం కౌంటర్ కిందకి ఏర్పాటు చేశాము. కనుక వినియోగదారులు ఈ విద్యుత్ సదవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుచున్నాం. Thank you, thank you very much.
Okay sir. D గారు దగ్గర ఉంటారు. ఏడీ గారు.
ముందుకు రండి సార్. ఏడీ గారు, డి గారు పక్కన నుంచోండి.
Okay sir.
ఓకేనా స్టిల్?
సార్, చూడండి సార్.
ఎవరు ఆపరేటర్?
రామ్మా. అవును, రామ్మా. అమ్మక్క.
ఏం పేరు మీకు?
Shakeela sir. Shakeela.
కూర్చో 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 ఆపరేటర్.
ఇక్కడ మా 18,900 సర్వీస్ నెంబర్.
ఫస్ట్ ఏడీ గారు బిల్లా.
మీ ఇంటి దగ్గర?
అవును సార్, నేను ఏంటి సార్?
ఆహా. ఎంత కరెంట్ నెలకు ఎంత బిల్లు ఎంత వస్తుంది?
450 సార్.
తక్కువ వస్తుంది సార్, రివ్యూ చేయాలి సార్ అది.
ఏంది 200 యూనిట్లు లోపు ఉన్నావా?
సార్ అంతా ఆఫీస్లోనే ఉంటారు బాబు.
450 1500 కడుతున్నాను.
940 సార్.
2 నెలల బిల్ సార్.
ఆర్సీ కడుతున్నావా?
డీలిస్ట్లో ఉంది సార్ సర్వీస్.
ఆర్సీ కడుతున్నావా?
సర్వీస్ డీలిస్ట్లో ఉంది సార్.
ఆర్సీ వచ్చిందంటే
సార్ సార్
ఇదిగో రాదా?
ఎక్కడి నుంచి ఇవ్వండి సార్, ఇక్కడి నుంచి ఇవ్వాలి కదా.
ఇటు నుంచి ఫోటో తీయమ్మా.
కన్జ్యూమర్ తీద్దాంలే.
ఎంత
ఏం కావాలండి సార్, కన్జ్యూమర్ అయినా కూడా.
తిరగండి ఏడీ గారు, తిరగండి, ఆ రసీదు పట్టుకుంటారు.
అడ్డు రావా?
రైట్, ఓకే, కరెక్ట్ ఉంది వ్యూ పాయింట్. Next bill.
ఏ గారు కూడా కడతారంట, కట్టని ఆగండి. ఏ గారు కూడా కట్టండి, మీరు కూడా కన్జ్యూమర్ కట్టండి.
నేను కన్జ్యూమర్ని సార్. 25 8 44, 25 8 44, 25 8 44.
నాది ఆల్రెడీ నేను ఆన్లైన్ సార్.
చాలా బాగా కంఫర్ట్. టెంట్ వేసి మళ్ళీ ఎండాకాలం వేసి మొత్తం చాలా బాగా కంఫర్ట్.
అవును సార్.
టెంట్ వేసి మళ్ళీ ఎండాకాలం వేసి మొత్తం.
అవును సార్.
అవును, నిన్ననే ఫోన్ చేసామండి, ఆయన స్టాక్ లేదన్నాడు. మళ్ళీ ఒకసారి కనుక్కుంటామండి.
లేదు సార్, సార్ చెల్లించాడు సార్. అసలు ఆ రోజు సార్ చెల్లించడం కాబట్టి మనం ఉన్న దాంట్లో అకామిడేషన్ చేసుకోవాలి.
Madhuvan family restaurant. Madhuvan family restaurant Macherla పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఎక్కడో కాదండోయ్, మన మాచర్ల రింగ్ రోడ్ సెంటర్లోని బోసుగారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్. మా వద్ద మంచి రుచికరమైన వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ను అందించబడును. మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ, ఫిష్ బిర్యానీ, రాగి ముద్ద, నాటుకోడి పులుసు, అపోలో ఫిష్ మా ప్రత్యేకత. అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత.
ఆదివారం, గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకే మటన్ దమ్ బిర్యానీ అందించబడును. పై అన్ని రకాల ఐటమ్స్ను హోమ్ డెలివరీ చేయబడును. మా address Madhuvan family restaurant, ring road centre, బోసుగారి petrol bunk పక్కన, మాచర్ల. సంప్రదించవలసిన సెల్ నెంబర్ 8978930172 మరియు 9398124690. Sri security systems. Sri security system అందుబాటు ధరల్లోని సీసీ కెమెరాలు. ప్రస్తుత పరిస్థితులలో ఇక్కడ పెట్టిన వాహనాలు అక్కడ ఉండటం లేదు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని టెన్షన్. ఉద్యోగాలకు వెళ్ళినా, పనులకు వెళ్ళినా ఎక్కడ వస్తువులు అక్కడ ఉన్నాయా లేదా అనే బెరుకు ఉండడం సహజం. ఇకపై మాచర్ల ప్రజలు ఆ చింతను వదిలేయాల్సిందే. ఎందుకంటే మాచర్ల ప్రజలకు అందుబాటులోనే సరసమైన ధరలకు సీసీ కెమెరాలు అందుబాటులోకి వచ్చాయి. ఎక్కడో పెద్ద పెద్ద నగరాలకు వెళ్ళి అధిక ధరలు చెల్లించి కొనుగోలు చేసే కన్నా మాచర్ల పట్టణంలోని తిరుపతి బిల్డింగ్ ఎదురు జనసేన పార్టీ కార్యాలయం ప్రాంతంలో అందుబాటులో ఉన్నాయి. సీసీ కెమెరాలను ప్రజలు సద్వినియోగం చేసుకొని తమ భద్రతను భరోసా పెంచుకోవాలని శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ వారు కోరుతున్నారు. శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ షాప్లో CP plus, Hikvision, high focus అందుబాటులో ఉన్నాయి. CCTV installation, repair, maintenance service అందుబాటులో కలవు. తప్పక సందర్శించండి. సంప్రదించవలసిన మా address Shri security systems, Macherla, Janasena party కార్యాలయం పక్కన, తిరుపతి బిల్డింగ్ ఎదురు ప్రాంతంలో, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 6281891976. మరొక నెంబర్ 7036989686. ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8121331917. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthi Reddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. Rainbow ET health Macherla, Rainbow ET health Macherla. మా వద్ద అన్ని డ్రై ఫ్రూట్స్ లభించును. ప్రత్యేక మిషన్ ద్వారా స్నో ఐస్ తయారు చేసి ఇవ్వబడును. మా వద్ద స్నో ఐస్లో గల రకాలు: banana snow ice, apple snow ice, జామకాయ స్నో ఐస్, పుచ్చకాయ snow ice, blueberry snow ice, mango snow ice, orange snow ice మా వద్ద లభించును. మా address Rainbow ET Health Macherla, ring road centre, Mandadi road, Macherla. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9398260155. పల్నాడు క్రైస్తవులకు గొప్ప శుభవార్త. ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబుల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబుల్ కాలేజ్ అందిస్తుంది. 100 రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు. ఈ ట్రైనింగ్లో బైబిల్లోని 66 గ్రంథాలపై అవగాహన, మిషనరీ చరిత్ర, ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మానాయుడు తెలిపారు. మరిన్ని వివరాలకు 9640434339 మరియు 9848343195 వాట్సాప్ నంబర్లో సంప్రదించాలని సూచించారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama Talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.